హాయ్ అండి, నేనైతే ఈరోజు పీతల కర్రీ చేద్దామని చెప్పేసి రెడీ చేశాను.
ఆల్రెడీ టమోటా పేస్టు, అల్లము అవి పేస్ట్ చేసి పెట్టుకున్నాను.
జీలకర్ర వేసేసాను. వేసిన తర్వాత టమోటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత వచ్చి పెట్టుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్లో జీలకర్ర వేసేసి పేస్ట్ చేసుకున్నాను కదండి. తర్వాత వచ్చి ఆనియన్, పచ్చిమిరపకాయ వేసుకోవాలి. ఆయిల్లో కొంచెం గోల్డెన్ కలర్కి వచ్చిన తర్వాత మనము మసాలా వేసుకున్నాం కదా, ఆ మసాలా పేస్ట్ కూడా ఈ ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలండి. ఎంత బాగా ఫ్రై అయితే మనకు అంత బాగా టేస్ట్ వస్తుంది. కాబట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలి. నేను పీతల కర్రీ అంటే నేను చాలా భయపడతానండి. ఈ పీతలు బాగా క్లీన్ చేసుకుని ఆల్రెడీ నేను ఉప్పు, కారం, పసుపు వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత ఆ మసాలా వేసిన బాగా ఫ్రై అయిన తర్వాత నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్న పీతలన్నీ కలిపి దాంట్లో వేసేసి ఇలాగా ఉడికిస్తున్నానండి. మనం దాంట్లో వేయంగానే మనకు నీళ్ళు ఊరుతాయి. మనకు వాటర్ కావాలన్నా పోసుకోవచ్చు. కనీసం నాకు ఈ వంట చేసేదానికి 20 మినిట్స్ పట్టిందండి. ఎందుకంటే అవి మొత్తం ఉడకాల, మసాలా అంతా దాంట్లో వెళ్ళాలి కాబట్టి 20 మినిట్స్ టైం పడుతుంది. ఈ నీళ్ళంతా బాగా ఇంకిపోవాలండి. ఇంకిపోయేంత వరకు మనం ట్రై చేయాలి. బాగా బాగా ఇంకిపోయాయండి. ఇవంతా బాగా ఇంకిపోయిన తర్వాత నేను మసాలా ఒకటి రెడీ చేసుకున్నాను. అదేంటంటే అండి, ధనియాలు, కొబ్బరి, ఎండు కొబ్బరి, ధనియాలు, కొంచెం గసగసాలు వేసుకొని ఒక పొడి రెడీ చేసుకున్నాను అండి. ఏదన్నా ఈ విధంగా మసాలా కర్రీ చేయాలి అంటే మనము ప్రతి దాంట్లో వేసుకోవచ్చు అని నేను ఒక రెడీ చేసుకున్నాను అండి. మీకు వీలైతే వేసుకోండి, లేకపోతే ఉప్పు, కారం, పసుపు వేసుకున్నా సరిపోతుంది. మిరియాలు మాత్రం అండి కొంచెం పొడి చేసేసుకుంటే అండి ఇది కర్రీలో మాత్రం అదే పెద్ద టేస్ట్. కాబట్టి అండి పీతల కర్రీ మీరు ఈ విధంగా ట్రై చేయండి. నాకైతే అండి పిల్లలు కూడా బాగా ఇష్టపడి తిన్నారు. చిన్న పాప కూడా ఎప్పుడు తినలేదు. చిన్న పాప కూడా చాలా చక్కగా తినింది. నాకైతే అండి పాప తినేటప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మనం తినకపోయినా పిల్లలు తింటే అదొక టేస్ట్ కదండి. కాబట్టి ఇదండి లాస్ట్ నేను కొత్తిమీర వేసేసి గార్నిష్ చేసేసుకొని దాంట్లోనే కలిపేసి సిమ్లో పెట్టి ఆపేస్తున్నాను. ఇంతే అండి, రెడీ అయిపోయింది. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Hello, thank you for watching.